హలో అండి, గుడ్ మార్నింగ్ ఆల్, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే ఎర్లీ మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. పూజ చేసుకున్న తర్వాత ఇంక ఈరోజు టిఫిన్ అయితే ఇంకా కొంచెం రైస్ ఉంటే పులిహోర చేశాను, అలాగే semiyaupma కూడా చేశాను. ఇంకా మా పిల్లలు వీళ్ళందరూ కూడా పార్టీ చేసుకుంటున్నారనమాట. ఎందుకంటే మా కాలనీలో ఉండే ఒక అమ్మాయి వాళ్ళు ఇంకా వెళ్ళిపోతున్నారనమాట వేరే ఊరికి, వాళ్ళ ఫాదర్కి ట్రాన్స్ఫర్ అయ్యిందని చెప్పేసి వెళ్ళిపోతుంటే ఇక్కడ పిల్లలందరూ కలిసి సెండ్ ఆఫ్ పార్టీ అయితే ఇస్తున్నారనమాట. ఇంకో మధ్యలో ఉన్నారు కదా, ఒక బొద్దుగా ఉన్నారు చూసారా, ఒక అబ్బాయి అమ్మాయి, వాళ్ళిద్దరూ వెళ్ళిపోతున్నారు అనమాట. వాళ్ళు అందుకని చెప్పేసి వీళ్ళు పార్టీ చేసుకుంటున్నారు. చిన్న బిట్ అయితే వీడియో తీశాను. ఇంక ఈరోజు సేమియా ఉప్మాకి నేను ముందుగా సేమియాలను అయితే వేసి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అలా చేయడం వల్ల టేస్ట్ అదిరిపోతుందండి semiyaupma. ఇప్పుడు మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు తెలుసు కదా, శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, క్యారెట్లు, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే టమాటాలు కూడా వేసుకుని ఇవన్నీ మగ్గడానికి కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మూత పట్టి బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇందులోకి ఒక కప్పు సేమియాలకి ఒక కప్పు పావు వాటర్ వేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం ఫ్రై చేసాం కదా సేమియాలని, అందుకనేసి ఒక హాఫ్ కప్పు ఎక్స్ట్రా వేసుకోవాలి. అంటే ఫ్రై చేసే సేమియా ఉడకడానికి టైం పడుతుంది అనమాట. ఇలా దగ్గరికంటా అయిపోతే మనకు semiyaupma ready. ఇంకా ఈరోజు లంచ్లోకి రాజ్మా చావల్ అయితే వండుతున్నాను. రాజ్మా చావల్ రాజ్మా చావల్ అని బుర్ర తినేస్తుంది మా విజ్జు. సో ముందు నైట్ అయితే నేను రాజ్మా నానబెట్టేసాను అనమాట. ఇప్పుడు ఈ కర్రీకి ఒక 2 ఉల్లిపాయలు, ఒక 3 పచ్చిమిరపకాయలు, ఒక 4 వెల్లుల్లి రెమ్మలు మిక్సీలో వేసి ఇలా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మూకిట్లోకి ఆయిల్ వేసుకుని ఇందులోకి బిర్యానీ ఆకు, స్టార్ అనాస్ అంటారు కదా అది, అలాగే లవంగ మొగ్గలు 2 వేసుకుని బాగా ఫ్రై చేసుకుని ఇందులోకి మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక 2 టమాటాలను కూడా మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని ఇదంతా కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి గరం మసాలా 1 టేబుల్ స్పూన్, ధనియాల పొడి ఒక 2 టేబుల్ స్పూన్లు, కారం ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా బాగా దగ్గరకంట థిక్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అవ్వడం వల్ల మనకి కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత ఇందులోకి రాజ్మా నానబెట్టుకున్న ఈ రాజ్మా అయితే యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న కప్పు రాజ్మా అయితే నేను నానబెట్టి ఉంచానన్నమాట. ఇందులోకి వాటర్ వేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా ఒకసారి చూసుకుని వేసుకోండి. ఇందులోకి కొంచెం లైట్గా పంచదార వేసుకుంటే ఈ కర్రీకి టేస్ట్ ఉంటుందన్నమాట. వాటర్ వేసేసిన తర్వాత మూత పెట్టి కొంచెం దగ్గరకంట ఎగరనివ్వాలి. దగ్గరకంట అయితే మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి అయితే నేను జీరా రైస్ అయితే చేశాను అనమాట. లాస్ట్లో ఈ కర్రీకి దగ్గరకంట అయిన తర్వాత కసూరి మేతి ఉంటుంది కదా, కసూరి మేతి కొంచెం లైట్గా వేడి చేసి దాన్ని ఇలా పొడి చేసి వేసేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో ఈ కసూరి మేతి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే ఈ కర్రీకి యాడ్ అవుతుంది అనమాట. చాలా బాగుంటుందండి రాజ్మా చావల్. రాజ్మా చావల్ అంటే రాజ్మా కర్రీ. చావల్ అయితే మనం జీరా రైస్ వేసుకోవచ్చు, నార్మల్ అన్నంలో కూడా వేసుకుని తినొచ్చు అనమాట. ఇంకా లాస్ట్లో అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకుంటే ఫైనల్గా మనకి రాజ్మా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందనమాట, చాలా బాగుంది. ఇదిగోండి, నేను ఈ కర్రీలోకి జీరా రైస్ అయితే చేశాను. ఇంకా ఇదైతే షార్ట్ వీడియోకి చేశాను అనమాట. నేను ఎందుకని ఒక బౌల్లోకి అయితే వేస్తున్నాను. వేసేసి ఒక వీడియో తీద్దామని చెప్పేసి ఇలా ఒక బౌల్లోకి వేసాను. ఇలా రైస్లోకి అయితే ఇదిగోండి చూస్తున్నారు కదా, చావల్లోకి ఈ రాజ్మా వేస్తే సూపర్గా కనిపిస్తుంది. రుచి కూడా చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you for watching.